ఆలూరు పట్టణ శివారులో కర్ణాటక అక్రమ మద్యం పట్టివేత. జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో ఆలూరు సెబ్ సిఐ మల్లిక ఆధ్వర్యంలో కర్ణాటక నుండి ఆలూరు వైపు అక్రమ మద్యం తరలించే వారిపై దాడులు జరిగాయి. ఈ దాడులలో ఆలూరు పట్టణానికి చెందిన బోయ అశోక్ అనే వ్యక్తి ఇండికా కారులో ముప్పై బాక్సులు తరలిస్తూ ఉండగా ఆలూరు సెబ్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. రెండు వేల ఎనిమిది వందల ఎనభై టెట్రా ప్యాకెట్ల మద్యం విలువ ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉంటుందని సిఐ మల్లిక తెలిపారు.
సారు బిందు మాధవ్ గారి ఆదేశాల మేరకు, ఈఎస్ రవికుమార్ గారి పర్యవేక్షణలో రాత్రి రాబడిన సమాచారం మేరకు అర్లీ మార్నింగ్ అవర్స్లో three three to three thirty లోపల కేసు క్యాచ్ చేయడం జరిగింది. అందులో థర్టీన్ ముప్పై కార్టూన్ బాక్సెస్ ఉన్నాయి. ఒరిజినల్ చాయిస్ విస్కీ ఒక్కొక్క బాక్స్ నందు తొంభై ఆరు డిప్స్ ఉంటాయి. మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఎనభై డిప్స్ సీజ్ చేయడం జరిగింది. ప్రాపర్టీ విలువ వచ్చేసి ఒక లక్ష యాభై వేలు ప్రాపర్టీ విలువ ఉంటుంది. లక్ష రూపాయల కారు విలువ ఉంటుంది. ముప్పై మొత్తం రెండు లక్షల యాభై వేలు ఉంటుంది. ఇందులో ఒక వ్యక్తి డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి పేరు అశోక్, బోయ అశోక్, కోయనగర్కి చెందిన, ఆలూరుకు చెందిన వ్యక్తి. ఆ తర్వాత అతను మిగతా ఇద్దరు వ్యక్తులకి ట్రాన్స్పోర్ట్ చేసి వాళ్ళకి సేల్ చేయడానికి ఇస్తారు. వాళ్ళని కూడా ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది. తర్వాత ఓనర్ ఆఫ్ the వెహికల్ని కూడా ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది. ముగ్గురిని ఒక ఇద్దరు ఒకరిని అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తాం త్వరలో. ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది. మద్యం విలువ ఒక లక్ష యాభై వేలు.